దేశ ప్రధాని నరేంద్ర మోదీ కర్నూలు జిల్లాకు విచ్చేస్తున్న నేపథ్యంలో సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం అనే కార్యక్రమం కోసం కోసిగి మండలంలో భారీ ఉత్సాహం నెలకొంది. బీజేపీ మండల అధ్యక్షుడు పెండకల్లు రాముడు ఆధ్వర్యంలో కార్యకర్తలు తమన్నా, నరసప్ప, ముత్తన్న తదితరులు గ్రామ గ్రామం తిరిగి ప్రజలను సమీకరిస్తున్నారు. ప్రధాని మోదీ కర్నూలు జిల్లాకు రావటం జిల్లా ప్రజలకు ఆనందకరమైన అంశమని, వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి ఇది కొత్త ఆరంభమని రాముడు పేర్కొన్నారు. ప్రధాని పర్యటనను ఘన విజయవంతం చేయాలని మండల ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రధాని సభకు కోసిగి మండలం నుంచి ప్రజలను తరలించేందుకు ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. మండలానికి సుమారు 30 బస్సులు కేటాయించగా ఒక్కో బస్సులో 50 మందికి పైగా ప్రయాణించనున్నారు. మొత్తం 1700 మంది పైగా కోసిగి మండలం నుంచి ప్రధాని సభకు హాజరు కానున్నట్లు ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామి తెలిపారు. ప్రధాని సమావేశం మధ్యాహ్నం 3 గంటలకు కర్నూలులో ప్రారంభం కానుండగా హాజరయ్యే ప్రజల కోసం భోజన వసతులు కూడా ఏర్పాటు చేయబడ్డాయి.
కోసిగి నుంచి ఎంతమంది బయలుదేరుతున్నారు?
కోసిగి వెళ్ళి మన దాదాపుగా అంటే 4 జీపులు 100 మంది. 100 మంది మన నరేంద్ర మోడీ కార్యక్రమం కర్నూలుకు వస్తున్నారు కాబట్టి నరేంద్ర మోడీ ఆయన ప్రోగ్రామ్కి 100 మంది బయలుదేరినాం. 4 జీపులు హైలైట్గా చేయాలని మన నరేంద్ర మోడీ సార్ని కోరుకొని అందరూ బయలుదేరుతున్నాం. ఇప్పుడు జీపులు ఒకటి అనుకోటి తుఫాను, 4 తుఫాన్లతో.
సార్, కోసిగి నుంచి ప్రధానమంత్రికి మీటింగ్కి ఎన్ని బస్సులు బయలుదేరినాయి సార్?
మనకు ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, మన జిల్లా కలెక్టర్ మేడం ఆదేశాల మేరకు ఇది చేసుకుని మనకు 33 బస్సులు మన కోసి మండలానికి వచ్చినాయి. విలేజ్ వైజ్గా మనము లైజన్ ఆఫీసర్స్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పుడు అందరూ బ్యానర్లు కట్టుకుని అన్ని సర్వసిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు ఆల్రెడీ బయలుదేరి వెళ్ళిపోతాం. మన రూట్ మ్యాప్ వచ్చేసి ఆదోని పైన ఉంది.
సార్, దాదాపు ఎంతమంది జనాభా ఇక్కడి నుంచి బయలుదేరారు సార్ బస్సుకి?
మన బస్సు ఒక బస్సుకు 50 మంది. టోటల్ మనకు 33 బస్సులకు అంటే టోటల్ 1750 మంది మనకు పోతారు ఇక్కడ నుంచి, కోసి మండలం నుంచి.
సార్, మీటింగ్ ఎన్ని గంటలకు సార్?
మీటింగ్ వచ్చేసి మనకు ప్రధానమంత్రి గారిది అక్కడ రీచ్ 3 o'clock, 4:10కు ఇది అవుతుంది అన్నారు. డిస్పాచ్ 3 o'clock start అవుతుంది. మనం అంత లోపల 11 గంటల లోపల అక్కడ రీచ్ కావాలి. ఎందుకంటే 12కంతా క్లోజ్ చేసేస్తారు అన్ని బస్సులు. మనం మహిళల్ని, పురుషుల్ని అందరు తీసుకుని, లబ్ధిదారులు అందరూ తీసుకుని మనము 11 గంటల లోపల మనం కర్నూలులో రీచ్ అయ్యేటట్టు ప్రయత్నం చేస్తాం.
మీ పేరు సార్?
ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామి, కోసిగి మండలం.
Thank you sir.